కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
15,000 అండి. జత 15,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000 అండి. జత 11.5 అండి. జత 11.5కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 11.5. జత 11.5 అండి. జత 11.5. జత 11.5. ఎంతనా? ఎంత చెప్పబ్బా? ఎంత రేటా చెప్పబ్బా, సిగ్గుపడతాడా? 18,000 అంటే 18,000కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 18,000.
31 చెప్తానన్నా.
31. ఏ ఊరునా? ఏ ఊరు?
పీటీఎం,
పీటీఎం, చిత్తూరు జిల్లా పీటీఎం. 31 జత.
అన్నమయ్య జిల్లా.
అన్నమయ్య జిల్లా ఇప్పుడు మారిందిలే అన్నమయ్య జిల్లా. 31. 31,000 అంటే జత. అంగుళ్ళు కానీ పోతావా నువ్వు? అంగుళ్ళు మార్కెట్కు?
అంగళ్ళు, చేలూరు, కదిరి.
చేలూరు, కదిరి. ఎట్లుందినా ఈరోజు మార్కెట్?
ఈరోజు డౌన్ అయినా ఎవరు వచ్చిందా వ్యాపారస్తులు?
చాలా అంటే పండగ కాబట్టి చాలా బలహీనంగానే ఉంది మార్కెట్. చాలా బలహీనంగా ఉంది మార్కెట్. లాస్ట్ ఎంతకి ఇస్తా?
27తో అడుగుతాను.
27తో అడుగుతున్నారా? ఎంతమ్మా?
11 అంట, 11,500.
11,000. మీరు ఎంతతో అడుగుతున్నారా?
మేము అడగలే ఇంకా.
అడగలే. ఈరోజు కదిరిలో మార్కెట్ యార్డులో గొర్రెల మేకల సంత జరుగుతుంది. అయితే ఈరోజు సంక్రాంతి పండగ ఉండడం వల్ల ఇతర ప్రాంతాల నుండి చాలామంది తక్కువ మంది వచ్చారు కొనడానికి. అయితే అమ్మడానికి అయితే వాళ్ళు కానీ తక్కువ మందే వచ్చారు. అయితే బేరం జరుగుతుంది. చాలా బలహీనంగానే ఉంది ఈసారి మార్కెట్. వచ్చే మంగళవారానికి బాగా పుంజుకుంటుంది, బాగా డెవలప్ అవుతుందండి.
16.5. బా సంతోషంగా చెప్తాడు కదబ్బా 16.5 అని. 16.5 అండి జత, 16.5. జత 16.5 అండి. జత 16.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 16.5 జత. ఆడు నిల్వడు. ఎంతనా జత? ఆహా, ఏ ఊరు మీది? గార్లపెంట. అబ్బా సింహాలు కదా గార్లపెంట అంటే సమయ. ఎంతనా జత? 1100. 11, ఎంత? 11,600 అండి. 11,600.
చెప్పినా అప్పుడే.
ఎంత చెప్పావు?
ఆవిడ మీ యాప్ ఎవరు?
మా ఎవరు వస్తారులే, చాలామంది వస్తుంటారు పోతుంటారు. చెప్పు ఎంతయా చెప్పప్పా, సిగ్గుపడద్దు.
బులోరో ఓనరు.
లోరా ఓనరు ఇంకా
30 కిలోమీటర్లకు 1000 రూపాయలు బాడికి, ఇది ఫిక్స్.
ఫిక్స్ బా. ఎంతనా జత? జత ఎంత?
జత 22,000 చెప్పినాము.
ఎంత?
22,000.
22,000 చెప్తావా జత? జత 28,000కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉండ.
అంతే, మనం చెప్తాడు కదా.
జత 28,000. ఏ ఊరినా?
22,000తో చెప్తా అంటే 20,000 లోపల 20,000 దాకా అడుగుతారు.
ఆహా, ఇంకా కుదరలే బేరం.
బేరం కుదరలే.
ఈరోజు అయితే చాలా బలహీనంగానే ఉంది కదా మార్కెట్.
చాలా ఏనంగా ఉంది స్వామి.
చాలా చాలా. నువ్వు ఎంతనా జత? 27.5. 27.5 అండి. 27.5, 27,500 అండి. 27,500 జత. ఇచ్చే రేట్ ఎంతనా?
27 అయితే ఇస్తాము.
27కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారండి. జత 20,000 అంటున్నారు, బేరం జరుగుతుందండి. 20,000 జత, 20,000.
ఏం చెప్పినావునా?
23,500 అంటున్నారండి, వ్యాపారం జరుగుతుంది.
ఇది పెట్టుకో.
18.5 చెప్తాండవా జత? 18.5. తీసాంపా, తీసాను. 18.5. యా ఊరినా? రాసినేపల్లి. జత 18,000 అండి. జత 14,000.
అలాగా వేస్ట్ కదా మళ్ళీ.
నీవేంతప్పా? నీవేంత? జత 14,000 అండి.
వేస్ట్ రాడు గొర్రెలు ఉన్నాయి.
ఇచ్చే చెబితే అవుతుందన్నా.
ఓ ఎంతనా జత? జత ఎంత? జత ఎంతబ్బా?
ఉన్నది యూట్యూబ్.
అవునబ్బా, ఎంత చెప్పు చెప్పయ్యా.
ఇదే 23.5.
23.5కు రేట్ చెప్తా. వాళ్ళు 23 చెప్తా అంటే వాళ్ళు ఎంత అడుగుతున్నారా?
వాళ్ళు 22 అడుగుతున్నారు.
22తో అడుగుతాడా, నువ్వు 23 చెప్తాండవు.
23 అంటారు.
మంచిది బా. ఎంతబా బాబు? ఎంతనా? లే లే, వాళ్ళు వేరే వాళ్ళు వచ్చింటారులే, వేరే వాళ్ళు వచ్చింటారు. ఎంత చెప్పినాబ్బా?
బోర్డు మేక, ఈ బోర్డు మేక పట్టుకో.
వ్యాపారం జరుగుతుందండి. రైతుకైతే రేటు చెప్పడానికి ఇష్టం లేదు.
ఏదో మోటాడు మోటాడు ఎరుగుదా?
నువ్వు ఎంత చెప్పినావునా? బేరం ఎంత కుదిరింది?
అదే.
ఇవి రేటా
ఇంకా తెల్ల ఇంకా తెల్ల
తెలియదా? బేరం అయితే జరుగుతుంది, వ్యాపారం జరుగుతుంది.
పిల్లలు మేక నడుతున్నారా?
మంచిది.
జతనా 32 చెప్తున్నా.
30,000 జత అయితే 30,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత అయితే 30,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంతతో అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారా? నువ్వు 30,000 చెప్తా అంటే అడగలేదా? ఎంతనా? ఎంత? ఎంతబ్బా మీవా బాబు?
ఇంకోటి.
నో జత ఎంత? ఎంతబ్బా జత? జత 18,000 అండి. జత 18,000కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000. జత 18,000. 11,000 చెప్పినావా? 11,000. జత అయితే 11,000 చెప్పినాడండి. 11,000. ఎంతబ్బా? ఎంత? 14,000. జత 14,000. అచ్చా అచ్చా.